బయట పిల్లలు పిలిచినట్టు పిలుస్తున్నావు వాళ్ళు బేబీ
కంటెంట్ కంటెంట్
నాతో మాట్లాడితే నెత్తి వల్ల
అని.
ప్లీజ్ ప్లీజ్ కంటెంట్ కంటెంట్ వరకే ప్లీజ్.
కొట్టేస్తా. జరుగు జరుగు జరుగు,
నన్ను వదిలై వదిలై వదిలై.
అవసరం లేదు, జరుగు, నాతో మాట్లాడు.
ఆ గొంతు విసికి ఇంకా
గంగన నీకేమనిపిస్తుంది? ఎందుకు బాధపడ్డా అనిపిస్తుంది నీకు?
ఇగో ఇగో నేను అంటున్నా,
ఆమె మంచిగా ఉందిరా భయ్,
ఆమె బాగుంది కదా,
ఇక బా ఆమె
బాగానే ఉంది.
అందుకే కావచ్చు.
బాగుందని వాళ్ళు ఇక అరే మీరు కన్విన్స్ చేస్తా అని చెప్పి లొల్లి పెడుతున్నాం రా.
మేము కన్విన్స్ కాదు, ఉన్నది చెప్పినాం మేము.
ఇక ఇంకొకసారి నేను చేయ, ఇగో దండం పెడతా, కాలు కూడా మొక్తా,
అక్క కాలు మొక్కించుకుంటున్నాను అక్క.
అరే అమ్మ ఎక్కడ పురుగు కాదు రైలు.
కాలు మొక్కుతున్నా అన్న. మళ్ళా ఆ హీరోని అంట ఆమెకి ఇట్లా ముట్టుకోద్దట, ఒక ఒక కిస్ సీన్ అయినా ఉంటే బాగుంటుంది కదా.
అన్న మస్తు మెంటల్ ఉంటాం, సినిమా హైలైట్ దానివల్ల అవుతుంది.
మరి ఇచ్చుకోపో, ఇచ్చుకోపో, నాకెందుకు చెప్తున్నావు?
కిస్ ఆగు అన్న దాంట్లో సీన్ ఏముంటది అంటే నువ్వు ఫుల్ తాగినా
నెక్స్ట్ నా సీన్ ఏముందో నేను చూపిస్తా.
శివ నేను ఫుల్ అయినా నన్ను పట్టుకో.
ఏం ఆగావు చేసి ఏమైంది, ఎక్కువ తాగినావా?
శివ శివ జెస్సీ అవ్వ మనసులో నా మాట. శివ నాకు నూత పవర్ లేదు శివ, ఈమెను పడే ఏనారా తీసుకుపోయి శివ నాకు అయితలేదు శివ. ప్లీజ్ శివ వద్దు శివ, అక్క అక్క వద్దానా? అయ్యో
సైకోలా అవుతున్నా, నాకు మళ్ళీ పిచ్చలాగా సైకోలాగా మీరే చేపిస్తుర్రు,
పోనీ రేపు కొందాం,
ఏం
రేపు కొందాం.
అర్థమైందా?
సైకోలాక అని అంత పొజిషన్ ఏంది? అది చెప్తున్నా వీడియో వీడియో పడితే అంటుంటున్నా.
పడుకోమని చెప్తున్నా. ఈ రోజు నుంచి నిజం చెప్తున్నా, ఆయన ఈయనకి నాకు సంబంధం లేదు. ఆయన ఎవరితోనైనా తిరగని, పబ్బులలో దొరుకుతాడా ఏడ దొరికినా నాకు చెప్పకండి.
కూల్
పండుకొని కూడా ఎవరితోనైనా నాకు సంబంధం లేదు.
కూల్.
అరే ఇగో అరే
అక్క బండి వస్తుందా?
అక్క ఇగో
పోనీ ఇగో అరే దుంకేయాలా దుంకేయాలా పట్టరా పట్టరా పట్టరా.
ఆగక్క ఆగ.
Welcome back to Pareshan family.
Welcome back to Pareshan family.
మీ అందరు తెలిసిందే, మొన్న imran Anna పెళ్లి చేసుకున్న వీడియో చేసిండు కదా, అప్పటికే అక్క అసలు మాట్లాడతలేదు. అంటే నిజంగానే సీరియస్ లొల్లిలు చేసుకుంటుంది అన్ని, మళ్ళీ కావాల్సుకొని చేస్తుందో ఏందో నాకు అసలు అర్థమవుతలే. వాళ్ళు ముంగడ ముంగడ కనిపించినా కూడా అంతగానం మనసులో అంతగానం పగ పెట్టుకుంది. అది అక్క ప్రాంక్ అక్క అందరు నవ్వుకున్నా అంటే కూడా ఆయన ఏమంటుందంటే కామెంట్లలో నన్ను ఎంత గలీజ్ అన్నారు అది అని చెప్పి ఆమె ఫుల్ బాధపడుతుంది. ఇవన్నీ బాగాలేవు. ఓ imran Anna కూడా వస్తుండు ఒకసారి. అవంటుంది అరే ఇదేందా నా కొత్త హెయిర్ స్టైల్?
సో గైస్ ఏమైంది, ఏం చేస్తారు?
అయ్యే మీ ఇద్దరు కొట్లాడుకోరు అక్కను.
ఏం మాట్లాడబ్బో, మనం కంటెంట్ కంటెంట్ దాకా వేసి ఆమె ఓవర్ చేస్తారు.
ఎందుకు మాట్లాడావు నువ్వు? కంటెంట్ నువ్వు కూడా అట్లా వద్దు అని మరి సీరియస్ చేసిండు.
మీరే చేసిర్రు, మీరు ఆ కంటెంట్ చెప్పకపోతే
నాకు అది కావాలి.
అరే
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 గైజ్ నేనైతే ఫుల్ కన్విన్స్ చేస్తా, మీరు చూడండి. నేను ఒక కంటెంట్ కంటెంట్ లెక్కనే చేసిన. ఇప్పుడు ఆమె కన్విన్స్ చేస్తా మాట్లాడనీకి, ఆమె యాక్టింగ్ చూడండి ఎట్లా చేస్తుంది, మీకు మీకు ఏంటి అర్థమవుతుంది. దీన్ని బట్టి నేను మాట్లాడాలా లేదా అనేది చెప్పు. హాయ్ బేబీ,
స్టైల్
ఏదో కంటెంట్ కంటెంట్ వరకే. ఇగో ఇప్పుడు ఇగో నీకు దండం పెట్టి ఇగో కంటెంట్ కంటెంట్
చెప్పలే చెప్పలే చెప్పలే
ఇగో కంటెంట్ కంటెంట్ వరకే చేసిన.
బయట పిల్లలు చేసినట్టు చేస్తున్నావు వాళ్ళు బేబీ అని.
నాతో మాట్లాడుతూ నెత్తి వల్ల కొట్టేస్తా.
ప్లీజ్ ప్లీజ్
జరుగు జరుగు
షా షా
కంటెంట్ కంటెంట్ వరకే ప్లీజ్.
జరుగు.
నన్ను వదిలై వదిలై వదిలై.
నాతో పెట్టిన టార్చర్ చాలు ఇప్పటి వరకు.
హీరోలాగా కనిపిస్తున్నా ఈడ చూడు.
అక్క హెయిర్ స్టైల్ చూడక అన్నది
ఇగో ఇగో హీరో చూడు, ఇగో హీరో. అరే కాదు ఇంకొక
అరే వీడియో వీడియో లెక్క తీసుకోవాలి అక్క, ఇవన్నీ ఉండొద్దు, ఇవన్నీ సీరియస్ సీరియస్ వీడియో
నన్ను టచ్ చేయకు, నువ్వు నన్ను టచ్ చేయకు, అర్థమైందా? సీరియస్ సీరియస్ ఉండద్దంటే నాకు మండుతుంది కామెంట్లను చూస్తుంటే.
అది ఏమని మండింది తెలుసా?
ఆ కమెంట్లో తీపిచ్చాను.
ఈమె కన్నా ఆమె బాగుందని.
కాదు మా భార్య, సరే మా భార్య బాధపడుతుందని చెప్పి కామెంట్స్
ఆ నిజం చెప్తే ఎందుకు కోపం వస్తుంది
అరే చెప్పుర్రా భయ్ ఆమె.
ఆఫ్ చేయించేది ఉండే. నువ్వు కావాలని నాకు మండిపోయాలనే కామెంట్స్ ఆన్ పెట్టినావు.
అరే ఇక్కడ రా, నీకు ఒకటి
ఏ
అన్న, నిజమే కదా అన్న అది.
చెప్తాను, ఇక్కడ రా,
ఓ
అన్ని జరుగు,
ఒకటి చెప్తా, ఇక్కడ ఇక్కడ సారీ సారీ అన్న, ఇక్కడ
ఓ ఈమె కన్నా ఆమె అందంగా ఉంది అని నిజమే.
ఇది అడుగు.
ఇక్కడ సారీ, ఇక్కడ నా మాట విను. ఇగో ఇంకొకసారి అట్లాంటి కంటెంట్ నేను చేసినా అంటే అప్పుడు చెప్పు. ఇక్కడ
ఏయ్ కూర్చోరా, ఏయ్ మీ ఇద్దరు పురుగుగాలు రా.
ఇంకొకసారి అవసరం లేదు కాదు, ఇంకొకసారి చేయ అన్నా కదా.
అవసరం లేదు, జరిగింది. నాటకాలు వేస్తుండవు, అవసరం లేదు, జరుగు, నాతో మాట్లాడు.
ఆ గొంతు విసికి ఇంకా
గంగన నీకేమనిపిస్తుంది? ఎందుకు బాధపడ్డా అనిపిస్తుంది నీకు?
ఇగో ఇగో నేను అంటున్నా,
ఆమె మంచిగా ఉందిరా భయ్,
ఆమె బాగుంది కదా,
ఇక బా
బాగానే ఉంది.
అందుకే కోపం వచ్చింది.
ఆమె బాగుందని వాళ్ళు ఇక అరే మీరు కన్విన్స్ చేస్తా అని చెప్పి రూల్ పెడుతున్నాం రా.
మేము కన్విన్స్ కాదు ఉన్నది చెప్పినాం మేము.
ఇక ఇంకొకసారి నేను చేయ, ఇగో దండం పెడతా, కాలు కూడా మొక్తా,
అక్క కాలు మొక్కించుకుంటున్నాను అక్క.
అరే అమ్మ ఎక్కడ పురుగు కాదు వీళ్ళు.
కాలు మొక్కుతున్నా అన్న. చెయ్య అన్నప్పుడు చేయ, ఇంకొకసారి చేస్తే నువ్వు చెప్పు.
పెట్టాక ఏమన్నా రూల్స్ పెట్టు కావాలంటే.
నువ్వు ఆ రోజు కామెంట్స్ ఆఫ్ చేయించేది ఉండే, మా భార్య బాధపడుతుందని చెప్పి.
కామెంట్స్ ఆఫ్ చేయించేది ఉంటే అంటే
కావాలని నాకు మండిపోయాలని ఆన్ చేసి పెట్టినావు.
అరే నేనెందుకు అది చేస్తా, వాడు మనీ ఆడు పెట్టి నీకో
అవును
అరే నీకేమన్నా కదా,
ఇంకొకసారి చేయ అంటున్నా కదా.
అవసరం లేదు.
వీడియోనే కదా అది.
కంటెంట్ కంటెంట్ వరకే అది. నువ్వు ఇట్లా చేసినావు అనుకో ఇంకో పెళ్లి చేసుకొని వస్తా నేను, నువ్వు అనుకుంటున్నావు ఏమో.
కదిపి కుదుపుతోంది చెరియా.
కొంచెం అది కంటెంట్ కంటెంట్ వరకే తీసుకోవాలా కానీ ఓవర్ చేస్తున్నావు నువ్వు, చాలా టూ మచ్ చేస్తున్నావు నువ్వు.
నా ప్లేస్ లో ఆలోచిస్తే తెలుస్తుంది, అర్థమైందా? ఎంత బాధ పెడుతున్నావు.
ఏం బాధ పెడుతున్నావు నువ్వు? నువ్వు పెట్టే బాధ కూడా నేను పెట్టా తెలుసా?
అవునా?
నువ్వు ఏమేమి బాధ పెడతావు ఎప్పుడు చెప్పాలా నేను?
అన్న మేము మాట్లాడి మంచిగా కలుపుదామని వస్తే నువ్వు ఎందుకన్నా లొల్లి పెడుతున్నావు?
ఆ ఏం కలుపుతారా? ఆమెకు ఉండాలా సిగ్గు కొంచెం
ఏ అన్నకే లేదు
ఓని కదా
మనుషులు ఆ వేరే వేరే వాళ్ళ భార్యలు చూడు, ఆ ఒక్కొక్కరు సినిమా హీరోకి అల్లు అర్జున్ వాళ్ళ భార్య చూడు ఎంత మంచి సపోర్ట్ చేస్తుంది.
కలవాలని చెప్పి.
నేను చెయ్యను, నేను చెయ్యను, నేను చెయ్య.
అందరు అందరు హీరోలకు ఎట్లా అవుతుంది, ఏం సపోర్ట్ చేయ అంట.
సరేనా? ఇప్పుడు మన సినిమాలో ఐటమ్ పాట ఉంది కదా.
ఐటమ్ సాంగ్ ఉన్నాయి, అన్ని సాంగులు ఉన్నాయి. ఐటమ్ సాంగ్ లో ఆమెకి ఇట్లా ఎత్తుకుంటా.
ఓకే.
అక్క నువ్వు మాట్లాడక్క.
అదే ఏంది women handling, no women handling చేయలేకుండా మాట్లాడరు.
వాళ్ళ వాళ్ళ భార్యలు ఇట్లానే చేస్తురా?
లే చేయరన్నా.
నువ్వేమైనా హీరోవా?
హీరోనే హీరోనే నేను హీరోనే.
బూతుల నాటకాలు లేకు, అర్థమే? హీరోలు అయితే పో మరి హీరోయిన్తో.
ఆ చూడు ఒకసారి అడిగి చూడు, కామెంట్లలో పెట్టుమని పెడతారు హీరో అని.
నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? నాతో మాట్లాడుతున్నావు, నాతో ఎందుకు మాట్లాడుతున్నావు మరి?
అన్నా నువ్వు ఈ సినిమా అంటారు.
పోయి నుంచి
ఆ
అక్కని
హీరో అంటున్నా
ప్రేమ
పెట్టుకో సరే.
హీరోయిన్తో కబుర్లు లేకు.
ప్రేమ ఉండాలా, సైకో ప్రేమ, ఇక్కడ ప్రేమ హీరో ఉండాలంట, హీరోని ఈమెనే ఉండాలంట.
అవు అక్కని పెట్టుకొని దీనికి
ఈ గోలే ఏందమ్మో ఈ గోలే చాలా.
కాదక్క, ఎందుకంటే
నిన్ను కూడా ఎవడేం పిలిచి హీరోలాగా పెట్టుకోలే, నీకు నువ్వే వేసుకుంటున్నావు హీరో క్యారెక్టర్, అర్థమైందా?
ఎందుకు నాకు ఎన్ని సినిమాలలో అడగాలే?
ఫుల్ కూతున్నావు హీరో అంటే హీరో,
ఆ మళ్ళీ ఎందుకు చేసుకున్నావు మాకు హీరోకి? మళ్ళా అది కూడా ఆమెనే ప్రేమించి చేసుకుంది, నేను ప్రేమించలే, ఆమెనే మెసేజ్ చేసింది.
హీరో అంటే హీరో.
ఆ
నేనే నేనే వేసిన, నేనే పడబడ్డా. నేను కూడా ఇప్పుడు నీ లైఫ్ నుంచి నేనే వెళ్ళిపోతున్నా, పోయి నుంచి, అర్థమైందా?
ఏడబోతున్నావు? పోతా పోతా అంటే నువ్వు పోతలేవు.
జరుగు, పోయి
ఆ పోయినా కూడా మంచిగా ఉంటుండే.
బ్యాగులు రెండు సంచులు.
ఏ రెండు సంచులు అంటున్నావురా మళ్ళా
మాట్లాడు మాట్లాడు బరాబర్ మాట్లాడు.
ఫస్ట్ పోతాను, జరుగు
మళ్ళా రెండు సంచులు అంటున్నాడు.
ఆయన రెండు సంచులు అంటాడు.
అమ్మ ఒట్టేరా ఒట్టే ఎవడన్నాడు?
అంటే బ్యాగులు అంటాను.
జరుగు. ఏ ప్రతిదీ బదలాం చేయడము ఇప్పుడు కాదు.
ఇగో నేను కుల్ల చెప్తున్నా, ఇంకో ఇగో ఈరో బదలాం చేసుడు కాదు, నా భార్య బంగారం అన్న అన్ని చెప్పిన.
లవ్ మ్యారేజ్ చేసుకొని లవ్ మ్యారేజ్ చేసుకొని వస్తారు.
మొన్న మాట్లాడు మొన్న
దీనికి తగ్గని రోగం ఉండదే, లోకాన్ని మడిచి పెట్టుకున్నదే ఇందులోనే ఇందులోనే.
నేను కుల్ల కుల్ల చెప్తున్నా, ప్రేమ అనేది ఒక ఒక మంచితనంతో ఉండాల. సైకో ప్రేమ
వస్తువులలో ఉండాలి
వస్తున్నా నాలుగు సంవత్సరాలు
సైకో ప్రేమ నాకు అది పని. అరే ఆ వేరే వాళ్ళ భార్యలు చూడు, మళ్ళీ ఎంత ఎంత మంచి చూసుకుంటారు. ఆ నీకెందుకే వాతలు పెట్టుడు కాదు, కింద మీద కాదు, వాతలు కాదు.
నేనేం చేసిన? వాత పెట్టినా కింద మీద? మరి ఏం పెట్టినా?
నువ్వు ఏంటంటే ఆ
కాజల్ మోడలే అనిపిస్తున్నా అక్క డైలీ డైలీకి. ఎందుకక్క ఇట్లా గలీజ్ మాటలు మానే రాదక్క?
ఏంది వాతలు అంటే గలీజ్ మాటలా? నువ్వు డబుల్ మీనింగ్ ఆన్ కాబట్టి అన్ని అట్లనే అర్థం చేసుకుంటావు, అర్థమైందా?
నువ్వు నా మీద మాట ఇప్పుడు నేనేదో మంచిగా కలుద్దాం అనుకుంటే అన్నా ఇంత గలీజ్గా మాట్లాడుతుంది ఏమన్నా?
గలీజ్ మాటలు మాట్లాడుతున్నానంట నేను.
అయ్యో అయ్యో
వాతలంటే గలీజా?
అవు మళ్ళా
బాయ్, మీరు కామెంట్
వాతలంటే గలీజా?
అవు మళ్ళా
కామెంట్లలో పెట్టురు అన్నకు ఫ్రీడమ్ కావాలా, ఫ్రీడమ్. నేను
ఫ్రీడమ్
ఇగో నువ్వు ఎవరికైనా అడుగురు, నువ్వు ఏంటంటే సినిమాలో హీరో నాకు ఎన్నోసార్లు ఛాన్సులు వచ్చినాయి, ఇప్పుడు రెండు మూడు రెండు మూడు మళ్ళీ వచ్చినాయి.
నేను ఎవరినైనా అడుగుతా. ఇగో అవునా, ఛాన్స్ వచ్చినా నీకు హీరోలాగా ఛాన్స్ వచ్చిందా? ఎవరు పిలిచింటారు చెప్పలేదా?
వచ్చారు మస్తు డైరెక్టర్లు ఫోన్ చేసిర్రు, నువ్వు రా హీరో క్లిక్ సినిమా క్లిక్ అవుతుంది అని.
అబ్బో అంత సీన్ లేదు.
నేను నమ్మను.
మళ్ళా ఆ హీరోని అంట ఆమెకి ఇట్లా ముట్టుకోద్దట, ఒక ఒక కిస్ సీన్ అయినా ఉంటే బాగుంటుంది కదా.
అన్న. మస్తు మెంటల్ ఉంటాం సినిమా హైలైట్ దానివల్ల అవుతుంది.
మరి ఇచ్చుకోపో, ఇచ్చు ఇచ్చుకోపో, నాకెందుకు చెప్తున్నావు?
కిస్సు హగ్గు
కిస్ హగ్గు అన్న దాంట్లో సీన్ ఏముంటది అంటే నేను చెప్తా.
నేను హీరోయిన్ నేను హీరోయిన్ నేను హీరోయిన్.
నువ్వు సినిమా ఎట్లా చేస్తావు నేను చూస్తా కదా, నువ్వు సినిమా ఎట్లా
ఇద్దరు
ఈయన ఈయన ఈయన
చేస్తావు నేను
ఇద్దరు ఇద్దరు
హీరోయిన్,
చూస్తా కదా.
ఇద్దరు కదా అన్న,
ఈయన హీరోయిన్, ఇద్దరు హీరోయిన్ కాదు ఒక హీరోయిన్. ఈమె ఫుల్ తాగొస్తుంది, ఫుల్ తాగొస్తుంది
పాట చూద్దాం.
ఓ నేనా?
సినిమాల, ఆ సినిమాల హీరోయిన్.
అట్లా తాగిరా.
అరే అట్లా కాదు, అట్లా లేదు, ఆగు, అట్లా కాదు, అట్లా కాదు, నేను చెప్తా.
ఇది ఉందా?
ఫుల్ తాగిరా
ఫుల్
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఫుల్ ఆయన ఫుల్ ఆయన.
ఇట్లా వచ్చి నేను మర్చిపోయా, నేను అట్లా వాడా.
అయితే ఇటు వాడతాడు మీద.
అరే నువ్వు ఆగురా.
అక్క సీను ఫుల్ తాగిన ఇమ్రాన్ ఇమ్రాన్
నేను చెప్తా ఆగు. ఇగో ఫుల్ తాగిరా. ఇమ్రాన్ అన్ ఇమ్రాన్ అన్నదిరా ఈను సినిమాలో
పేరు వేరే ఉంటుంది.
ఏ ఏం పేరు నీ?
నా పేరు శివ.
శివ శివ
శివ.
నువ్వు ఫుల్ తాగిరా.
శివ నేను ఫుల్ తాగినా, నన్ను
నెక్స్ట్ నా సీన్ ఏముందో నేను చూపిస్తా.
ఏం ఆగావు చేసి ఏమైంది?
పట్టుకో. శివ శివ జెస్సీ అవ్వా మనసులో నా మాట నిజంగా అయ్యా
ఎక్కువ తాగినావా? సరే సరే రా భయ్, వేరేదిరా రా వేరేదిరా.
శివ శివ
శివాని మళ్ళా ఏం చెప్పాలా నేను?
ఆయన ఏదో ఒకటి ఇప్పుడు
ఈమెడ కలిసింది మళ్ళా.
అక్క ఒక్కసారి అక్క అక్క ఇంకా ఇంకా
నువ్వు సినిమా తీస్తున్నావు, హీరోయిన్ పేరు
ఇతలే అదే జెస్సీ అని పెట్టినా.
అక్క అయినాక ఇగో సరే హీరోయిన్ పేరు కాదన్నా
అరే నువ్వు ఆగు ఆగు, నేను సీన్ ఆగు సీన్ రోల్ నేను చెప్తా.
రైట్
ఆమె ముట్టుకోద్దు అంటుంది. ఈ సీన్ ఉంటుంది ముందు చెప్తున్నా.
రైట్ శివ శివ శివ
ఏంటి
జెసీ జెసీ ఏమైంది?
శివ ఇంకా రాలే ఇంకా రాలే.
ఎక్కువ తాగినావా?
ఫుల్ తాగిన శివ, ఇంతే తాగిన శివ వచ్చు వదిలే.
ఇంతే తాగినా ఆమె ఇంట్లో దా మీ ఇంట్లో వదిలేస్తుందా?
మీ ఇంటికి తీసుకొచ్చిన శివ మా ఇంట్లో
వాళ్ళింట్లో వాళ్ళింట్లో తెచ్చుకో, మీ ఇంటికి తెచ్చుకో.
అక్క అది కాదక్క. సరే నేను హీరోయిన్ ఎట్లయినా పెట్టలే, మరి హీరోయిన్ పేరన్నా నీది పెట్టాలి కదా.
అయ్యో సరే నేను అయ్యో కుళ్ళ చెప్తున్నా. రెండు సీన్లు కిస్ సీన్లు ఉన్నాయి.
ఎట్లా మళ్ళా
ఒకటేమో అట్లా లేదా? అయ్యో అరే చచ్చిపోతున్నారా?
అలా గలీజునే మనం.
సో ఇట్లా ఒక సీన్ ఉంటుంది. ఆమె పట్టుకో ఆమె
బాగుంది బాబోయ్.
సరే నీ పేరు ఎట్లా అట్లీస్ట్ నీ పేరైనా పెట్టాలి కదా హీరోయిన్కి.
ఆయన సినిమా ఎట్లా తీస్తాడో నేను చూస్తా కదా.
సరే అరే ఆమె పేరు పెట్టలేం, నెగిటివ్ రోల్ ఆమెది హీరోనిది.
సినిమా తీసి సీన్ ఉందంట బొంగులో సినిమా మంచి మాట.
నెగిటివ్ రోల్ అంటుంది.
బొంగుల సినిమా కాదు, కష్టపడి తీస్తున్నా సినిమా వింటున్నా.
మొత్తం అట్టర్ నీ సినిమా అట్టర్ ఫ్లాప్ ఫ్లాప్.
ఫ్లాప్ ఫ్లాప్ గిప్ అంటే నువ్వు ఫ్లాప్ అవుతావు.
పో పో, ఈ సినిమా అట్టర్ ఫ్లాప్. నా శాపంతో పో, నా శాపం ఫ్లాప్ అయిపోయినా పో.
నువ్వు నీకు చేసుకునే ఫ్లాప్ అయినా నేను నా జీవితమే ఫ్లాప్ అయింది.
నిజంగా అది రియల్ కూడా మన ఎవరికైనా మంచిగా కనిపిస్తుంది రా.
కానీ కామెంట్లు ఎంత జెన్యున్ వచ్చినా తెలుసా?
అయితే నువ్వు వడకు ఇప్పుడు తొందర వడకు, పది మందితో తిరుగు. ఉన్నాయి పేర్లు తీయాలి ఒక్కొక్కటి, పేర్లు తీయాలి ఒక్కొక్కటి. నాటకాలు వేస్తున్నావు.
పది మంది పేర్లు తీస్తావా నువ్వు?
లిస్ట్ చెప్పాలా?
వద్దు.
ఇగో అంటే ఆమె ఆమె ఏం చేస్తుంది అంటే నేను పోయి
ఆమె ఏం చేస్తుంది తెలుసా? నువ్వు దాన్ని నడుము పడతావు కదా, నేను వచ్చి దీంతో కొడతా పో.
అయ్యో అయ్యో అట్ట అట్ట కాదు. అయితే ఆమె అయ్యో ఏమంటారంటే మా దోస్తులు ఉంటారు, నాకు షర్తు పెడతాడు అనమాట.
అదే సీన్.
అరే నువ్వు ఆమెకి ఇష్టపడుతున్నావు కదరా, పోయి కిస్ ఇచ్చి రాపో అంటారు.
ఇచ్చేస్తాడు.
నేను డైరెక్ట్ ఇట్లా ఉరుకుంటూ వస్తా, ఇట్లా ఉరుకుంటూ వస్తా, ఇట్లా ఉరుకుంటూ వచ్చి
పెట్టు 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 పెట్టు.
ఎట్లా ఉరుకుతా ఇట్రా ఇట్రా ఇది చెప్తారు అటు మీరు చెప్పారు.
నేనా? నేను జెసి వాళ్ళ ఫ్రెండ్స్.
ఇప్పుడు నిన్న నిన్న ఏమంటారు మీరు చెప్పరు.
ఓకే ఓకే చెప్తాను.
ఇగో నిన్న శివ మీకు కిస్ ఇచ్చి సీరియస్, నిన్న శివ మీకు కిస్ ఇచ్చిండు ఇవాళ.
మేము చెప్తాం మేము చెప్తాం.
నిన్న నీకు మీ వాడు ఇచ్చింది కదా కిస్, ఈరోజు నువ్వు ఇవ్వాలి
సినిమాటిక్.
అబ్బా నాకు సిగ్గైతుంది.
ఏం కాదు, వెళ్ళు.
వెళ్ళు వెళ్ళు మెల్లిగెళ్ళు, భూమికి ఏమన్నా అవుతుంది.
శివ
అరే
ఆగక్క, అరే
నా మొగుడు నా మొగుడు కట్ట ఇదే సీను.
ఓ అక్క ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఏ సీన్ లేదు అరే
అరే ఈడ ఈడ ఒక భార్య షాట్.
అక్క లేవక్క.
ఇక ఈడ సీన్ ఏముంటది అంటే నెక్స్ట్ ఒక బండి పైన మనం కూర్చో షార్ట్ ఉంటుంది. కూర్చో చేసి
జెస్సీ పట్టుకో, సైడ్ కూర్చోదు జెస్సీ.
కూర్చో చేసి
అబ్బా నేను చీర కట్టుకున్నా కదా,
చీర ఏం కాదు, లేపి కూర్చో ఇట్లా.
సైడ్గా కూర్చో.
రైట్ పట్టుకో,
ఎందుకే మిడిల్ మిడిల్ వేసుకుంటావు కదా కింద మీద కనిపించేటట్టు.
ఇవాళ పట్టుకో జెస్సీ.
నేను బయటికి పోయినా. అరే నీకెందుకు అక్క,
చీర ఎందుకు వేసుకున్నావు?
జెస్సీ టైట్గా పట్టుకో,
షరత్ ఏందనా?
అయ్యో నీ రోల్ దీంట్లో లేదు, కొంచెం ప్లీజ్ వెళ్ళిపోవచ్చు మీరు.
కానీ ఆడియన్ దీంట్లో.
నువ్వు చప్పటి కొట్టాలి కూర్చొని.
సో గైస్ జెస్సీ అరే ఇగో
జెస్సీ జెస్సీ అక్క వెళ్ళిపోతుంది.
అక్క బండి అవుతుందా?
అరే పోనీ ఇగో అరే దుంకేయాలా దుంకేయాలా పట్టరా పట్టరా పట్టరా.
అక్క ఇగో ఆగక్క ఆగ
ఇక మదా కాడకి కర్రా
అక్క.
ఏమైంది?
ఎందుకు మొన్న కామెడీ చచ్చిపోతే కూడా
అంటే సేమ్ ఇట్లనే జెస్సీ దుంకనికి పోతుంది ఇటుకెళ్ళి.
నేను వచ్చి మళ్ళీ శివా.
అరే వద్దు జెస్సీ,
ఏడవైనా అక్క ఇక్కడ ఆపలేకపోతున్నాం. శివ జెస్సీ
మన పైన వచ్చేస్తుంది జెస్సీ, ఇట్లుండద్దు చచ్చిపోదు.
అవును ఫస్ట్ ఆమె ఇంట్లో ఇంట్లో విషయమే చంపుదాం.
నన్ను వద్దు, నన్ను వద్దు, నన్ను వద్దు.
వద్దు కాదు మనం శివని
ఏ మా శివని ఎందుకు కొడుతున్నావు?
శివ బయటకు వెళ్ళిపోదాం దా పార్క్.
లేదు. ఈమె ఏం చేసిందంటే పైసలు ఇచ్చేది ఉంది, ముందే చచ్చిపోతే కష్టం కదా సినిమా తీయాల.
అమ్మో వద్దు అమ్మో ఇంకా వెల్లి పేపర్లో రాసినావు శివ?
ఇదా ఏడున్నావే.
ఏంటన్నా శివ
అక్క ఈ శివ జెస్సీని ఆపలేకపోతున్నాం అక్క మేము.
సో ఇప్పుడు ఏంటంటే
ఏమంట కామంటారు శివ?
జెస్సీ జెస్సీ నువ్వు ఎందుకు కొడుతున్నావు?
జెస్సీ ఇలా రా. జా
నా జెస్సీ
అయ్యా ఆమె కోసం నిన్ను కొట్టిండు.
ఏ మా శివ
జెస్సీ
మీరు బయట చేసుకోపోండి, బయట చేసుకోపోండి.
ఏంది? ఇగో ఆడియన్స్
జెస్సీ
జెస్సీని కొడుతున్నారా? జెస్సీని కొడుతుంది.
నా జెస్సీని కొట్టడానికి నువ్వు ఎవరు?
ఎవరు?
నువ్వు ఎవరు జెస్సీ? అరే అరే అరే
ఓ
నేనెవర్నా?
అయ్యో జెస్సీ జెస్సీ కాపాడు.
నేనెవర్నా?
ఏయ్
అదాక దెబ్బ జెస్సీ మా జెస్సీ
ఏ మా జెస్సీ
అక్క జెస్సీ వాళ్ళ ఫస్ట్.
శివ శివ నేను చచ్చిపోతా శివ.
జెస్సీ
శివ పడ్డదా కడి?
శివ పడ్డది, జెస్సీకి బాల్తో పడ్డది. అక్క అక్క నేను సీరియస్ చేస్తున్నా, కావాలని చేస్తున్నా, నేను నేర్పిస్తాను
ఇగో ఇగో నేను ఒకటే అంటున్నా, సినిమాలో ఇక్కడ చేసి ఇగో ఈ సీన్లు ఉంటాయి.
వస్తుంది శివ.
అన్న ఈ సీన్ తో మస్తు ఇష్టం తెలుసా
ఈ సీన్
ఈ సినిమాతో
సినిమా అనేది.
ఇగో ఈ సీన్లో ఇగో
అసలు సినిమా అనేది ఈ సీన్ లేకపోతే వేస్ట్. అసలు ఇట్లాంటి సీన్లు ఉండాలి సినిమాలో.
దాంతో దెబ్బ తాకుతా ఇప్పుడు
ఆ విలన్ ఉంటే తీసి మేము పెట్టారు రా, అట్లనే చేస్తుంది.
విలన్ రోల్ ఉంది కానీ ఈమె లేదు దాంట్లో.
మా మంచిగా ఉంది శివ క్యారెక్టర్.
అసలు సినిమా దర్గా అది అది ఆ షూటింగ్ దాకా కూడా రాని ఆమె.
దర్యాప్తు.
దరిదాపు
దాదాపు
అరే
అవును, అంటే నిజం, నిజంగా ఇదైతే నిజం, నిజంగా.
అరే
శివ నాకు నూత పవర్ లేదు శివ, ఈమెను పడే ఏమైనా తీసుకుపోయి శివ, నాకు అయితలేదు శివ. ప్లీజ్ శివ వద్దు వద్దు శివ, అక్క అక్క వద్దానా?
అయ్యో మాకుందా లేదా నీకు?
టీవీ వాళ్ళు మజాక్ మజాక్లు అట్లనే అయితే మళ్ళీ అట్లనే అయితే నాకు మండి పిచ్చలే కాదు చేయొద్దు అందుకే.
టీవీ మజా మజా మజాక్ మజాక్ అంటే
అన్నా
పోయిందిరా,
దానికి దానికి ఇచ్చింది
దాన్ని కొట్టింది, టీవీ వలిగింది. అరే అయ్యో ఆగు ఆగు ఆగురా.
మజాక్ మజాక్ సీరియస్ అయిపోయిందన్న.
అరే మీరు నువ్వు దాని పక్కన పోయి ఎందుకు గంగు నీకు? అయ్యో
నా మీద చూడరా.
కొట్టింది ఆమె బాబా, ఏమేం చేస్తాడు?
అయ్యో మొత్తం వలిగింది,
ఆగు, అయిపోయింది.
అయిపోయింది. ఇంకా ముప్పై వేలు పెట్టాలి ఇక్కడ.
స్పైడర్ స్పైడర్
టీవీ వలిగింది మజాక్ మజాక్లో. అయ్యో ఆమె ఏం కొంచెమైనా లిమిట్ ఉండాలి, ఎంతవరకు చేయాలో అంతవరకు.
ఇప్పుడు ముప్పై వేలు గుంజాను అక్కడ ఇక్కడ.
ఏ తెరా టీవీ వలిగింది తెరా.
మంటకట్ల మన మీద చేయొద్దు.
శైలా శైలా
ఏంది
డోర్ది
తెరు, ఇది ఒకసారి తెరు, ఇది ఒకసారి తెరు అన్నా నేను. తెరు తెరు మంచిగా అన్నా తెరు తెరు అన్న తెరు.
తెరవక టీవీకి వాళ్ళ కూడా వేసినావు.
ఇంకా ఏ నువ్వు సైకోవా ఏందే నువ్వు?
మధు, నువ్వు నా ముందు ఎందుకు చేస్తు-
ఏంది ఇక్కడ ఏం చేస్తావు? ఓవర్ చేస్తావు. నీకు కొంచెమైనా లిమిట్ ఉండాలా?
మరి నా ముందు ఎందుకు మజాకులు ఆడుతుర్రు?
నువ్వు ఏదో మజాక్ మజాక్ వరకే తీసుకోవాలా నువ్వు?
ఆ, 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 మజాక్ మజాక్ ఆడుతుర్రు.
నువ్వు మజాక్ మజాక్ వరకే తీసుకోవాలా?
నేను ఆయన కొట్టినా ఆయన వంగిండు. నా దానికి నేనేం చేయాలా?
ఆయన ఉంగిండు.
ఆ, సైకోలా అని అవుతున్నా.
పోయి పోనీ రేపు కొందాం,
నాకు మండి పిచ్చలాగా సైకోలాగా మీరే చేపిస్తుర్రు,
ఏం
రేపు కొందాం.
అర్థమైందా?
సైకోలాగా అది అంత పొజిషన్ వేసేంది?
ఆ, పడుకోమని చెప్తున్నా.
అది చెప్తున్నా వీడియో వీడియో వరకే అంటుంటున్నా.
ఇగో ఈ రోజు నుంచి నిజం చెప్తున్నా, ఆయన ఈయనకి నాకు సంబంధం లేదు. ఆయన ఎవరితోనైనా తిరగని, పబ్బులలో దొరుకుతాడా ఏడ దొరికినా నాకు చెప్పకండి.
కూల్
పండుకొని కూడా ఎవరితోనైనా నాకు సంబంధం లేదు.
కూల్.
ఫోన్ చేసి అడిగితే నువ్వు చెప్తావు, అర్థమైందా?
ఇవన్నీ యాక్టింగ్ ఎందుకంటే కొన్ని రోజుల నుంచి అది కంటెంట్ కంటెంట్ వరకు ఎందుకు మాట్లాడతలే అంటే ఆ సినిమా నేను చేయొద్దట. సినిమా ఒక సినిమాతో వదిలేస్తా, యూట్యూబ్ అయితలేదు నా వల్ల. అది అంటా నేను అసలు ఇట్లా ముట్టుకోయే సీన్ ఉన్నా కానీ నువ్వు సినిమా చేయొద్దంట.
తక్కువ తక్కువ
అంత ముప్పై ఓవర్ ఇప్పిస్తారు ఇప్పుడు టీవీ అది.
ముప్పై వేలా?
అయ్యే నలభై ఉంటుంది ఈజీగా.
ఏ
మనిషి అన్నాక కొంచెమైనా ఉండాలా? అరే పైసలు గాలికొచ్చా ఏంది మనుషులకి ఇట్లా చేస్తావా నువ్వు? సైకో సైకో దానా.
ఈరోజు చెప్తున్నా, నువ్వు నాకు కోపం తెప్పించినావు, నెత్తి పగల కొట్టేస్తా.
నేను మంచిగా అంటున్నా, నేను ఇగో ఇవే వద్దు. ఆల్రెడీ టీవీ వాళ్ళ కొట్టినా. ఏం కోపం ఏం కోపం నీకే ఉంటుందా ఏంది?
ఏమైనా కోపం తెప్పిస్తున్నా? నాకే ఉంది కోపం.
నాకు కూడా ఉంటుంది కోపం. ఏసి టీవీ ఎందుకు వాళ్ళ కొట్టినావు?
ఫుల్ కొట్టి చేసి మళ్ళీ నాటకాలు వేస్తుంది ఇంకా.
నాటకాలంట నువ్వు చేస్తున్నావు నాటకాలు నా జీవితంలో. అన్ని నాటకం తప్ప నిజంగా ప్రేమ ప్రేమ అనేటోడు ఉంటే నా ఫోన్ చెకింగ్ అవన్నీ ఉండవు.
ఏ
ఫోన్ చెకింగ్ ఎందుకు ఉంటున్నాయి?
ఇంత ఇంత అయిన తర్వాత నీతో నుండి సంసారం చేస్తున్నాడు, నా తప్పు, అర్థమైందా?
ఫోన్ చెకింగ్ ఏ పో ఏ పో పో
నీతో నుండి సంసారం చేస్తున్నాడు. నాది తప్పు ఇంత అయినాక ఇంకా నేను కనిపిస్తే వెతకాలా, ఒక్కొక్కరు గల్లీ గల్లీ వచ్చి వెతకాలా, అర్థమైందా?
సంసారం అంట. నీకే నేను ఎతకాల.
పారిపోతా,
ఇది ఇది ఈమె ఈమె
Wait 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 అక్క వెయిట్.
అవసరం లేదు,
అదేంది ఆమె కెట్రినా కైఫ్, ఈమె గురించి నేను ఎతకాల.
వెతుకో.
ఆ ఏడున్నో అని
సరే చూపిస్తా. సరే
ఎతకాల. ఎందుకు నవ్వుతురు?
మరి ఏం చేస్తున్నావు
ఇట్లున్నది మీరు, మళ్ళా మీరే చేస్తుర్రు.
అక్క అక్క
నువ్వే అరే
అక్క అక్క
ఇట్లా బ్లాక్ మెయిల్ ఉంటుంది. ఏం చేయాలి ఇప్పుడు? ఏమని చేసుకుంటా అని టెన్షన్ నాకు.
అక్క
కదా. టీవీ అయితే బాగా అనిపిస్తుంది.
మీరు
అక్క
మొత్తం మీ వల్లనే. మీరు ఎందుకురా నాకు మంచిగా ఉండేటోళ్ళు?
ఏమన్నావు? నువ్వే ముద్దు పెట్టమన్నావు.
అక్క
क्या हुआ क्या हुआ?
ఆర్పిక్ హో గయా అంకుల్,
ఒరే తమాషా కర్రీ టీవీ పోడుది, ఏదో టీవీ ఏ వీళ్ళు చేసిన లెక్కలకి.
ऐसा फोड़े। अरे क्या है टीवी है क्या है वो?
మమ్మల్ని అక్క
कहाँ है अक्का?
हार्पिक पी के सो गया बाथरूम में।
कहाँ है?
అరే అరే ఫిలిం నై కర్రా బర్రి, ఫిలిం చేయొద్దంటుంది.
ఆర్పిపి
అరే మీరు
कहाँ है वो?
నా నా నాకు నువ్వు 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 ముందుకి తెచ్చుకున్నావు మీ జెస్సీకి.
నడు నడు
ఆమె సీరియస్
ఏం బేకారు పనులు చేసుకుంటా మంచిగా ఉన్నా టీవీ వాళ్ళ కొట్టేసి
జెస్సీతో యాక్టింగ్ చేయలే అన్న, నువ్వు జీవించినావు, జీవించినావు జెస్సీతో.
हाँ? कहाँ है?
ఏం జీవించినా అంటే చెప్పినా ఉన్నది వరకు నేను చెప్పినా.
किधर है?
ఏదేమో పోడుది.
అక్క అంకుల్ వచ్చిండు ఒకసారి రా.
क्या बोल रहा है सर? अरे क्या पकड़ का माल सामान है क्या?
అరే మనిషి అన్నాక అర్థం చేసుకోవాలా. గీతలు చూడు ఎట్లున్నాయి దీనికి. ఇగో ఇగో టీవీ ఇగో
గంగు అసురా, గంగు గంగు అసురా దిగు, గంగు గంగు.
हाँ इधर इधर वो शादा
ఇగో వస్తలేదు అసలు. ఏం వచ్చినా ఇగో
అక్క
इधर इधर
మొత్తానికి ఏమైంది.
ఇలా చూడండి
क्या है? कहीं फोड़े वो तुम्हारे घर में ही फोड़ते ऐसा? हाँ
అరే జాओ జీ.
क्या जाओ रे? अरे वाह, जाते जाते बोले तो होटल कर रहे।
అరే ఉండేదా మీరు కూడా ఉండేదాకా ఉండరేంద్రా?
నువ్వేగా నా రిచిపోయినావు.
చచ్చిపోయావు, జెస్సీ మీద కూడా చచ్చిపోయినావు నువ్వు.
ఇప్పుడు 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 మా అమ్మ వచ్చింది అనుకో పెద్ద లొల్లి చేస్తుంది, పోయి చేపించి పో.
ये फोड़ दिया वो फोड़ दिया ये फोड़ दिया
నువ్వు ఎందుకు అట్లనే నా
కొత్త టీవీ కొందాం.
చెప్పా చెప్పా చేస్తే చేయని, మీ కొడుకు నాకు మండిపించిండు అందుకే వాళ్ళ కొట్టినా అని చెప్తా.
కొట్టుడు ఆ నెత్తి మంచి నెత్తి వల్ల కొట్టేసా. ఏది అరే అంత అంత సైక్ సైక్ ఎందుకు అవుతున్నావు నువ్వు అంటున్నా నేను.
అర్థమైందా?
నువ్వు అట్లా చేస్తున్నావు అంటానా?
చెప్పా, ఎందుకు చెప్పాలో చెప్పా. ఏమంటుందో అన్ని మీ మమ్మీని నేను కూడా అంటా, ఏమని నువ్వు మీ కొడుకు నాకు మండిపించే లెక్కలు చేసిండు అందుకే వాళ్ళ కొట్టినా.
చేస్తే చచ్చిపోతావా? అన్నమయ్య తినేది చిన్న పిల్లలైతే కాదుగా, ఇప్పుడే పుట్టుకొని వచ్చినట్టు.
ఇర్ఫాన్ అంతా
అందుకే చెప్తున్నా కదా, నువ్వు ఏమైనా వేసుకో, నేను వదిలేసిన, నేను కూడా ఏమైనా వేసుకుంటా, నువ్వు నన్ను వదిలే అంతే.
అరే నీకు ఇప్పుడు
అట్లెట్లయితే అక్క
అట్లా ఎట్లా అవుతుంది ఏంది అంటే గర్ల్స్కి ఒక రూల్, బాయ్స్కి ఒక రూల్ ఏంది?
సరే ఇప్పుడు ఆహా ఇప్పుడు నీకు ఏమన్నా ఎప్పుడు ఇప్పుడు దాకా సరే నేను అరే నువ్వు చెయ్యి ఏం చేస్తావు చెయ్యి.
నేను కూడా బయట పోతా, ఏమైనా వేస్తా, నాకు నచ్చిన వేసుకుంటా.
నేను ఏమైనా పట్టుకొని పెట్టినానా నీకు?
నువ్వు అన్నప్పుడు అప్పుడు చెప్తాను మళ్ళా
నీకు పట్టుకున్నానా నేను? ఏమన్నా నీకు పట్టుకొని పెట్టినానా? నీకు కట్టేసి పెట్టినానా?
నీవి అన్ని రికార్డింగ్ చేసి పెడతా, అర్థమైందా?
పెట్టు రికార్డింగ్ చేసుకుంటా.
ఏమేమంటావు?
ఏం పబ్బు అన్నారు, పబ్బు కూడా అయ్యో పబ్బు పోకుండా ఏడ్చి ఏడ్చి మొన్ని అన్ని ఖరాబ్ చేసింది, అన్ని ఖరాబ్ చేసింది.
ఫోన్ ఎప్పుడైనా బయటికి పోతే ఎవరి దగ్గరకు పోయినావు, ఎవరిని చూడనీకి పోయినావు, ఇవన్నీ మాటలు అనొద్దు మళ్ళా.
బెల్లం పిల్లలంటేనే ప్రాణానికి ఉరితాళ్ళు.
అరే మీరు నేను మాట్లాడకుండా మంచిగా ఉన్నా వీళ్ళని తింటూరి.
ఏం కలుద్దామని వస్తే నువ్వే
మీరిద్దరు కలిసి బాగుంటుంది అనుకున్నాం.
నేను
నువ్వేనా?
సినిమా.
అంత ఇన్వాల్వ్ అయిపోతుండు, అంత నచ్చింది అది.
ఇగో నేను ఒకటే చెప్తున్నా, ఏం నచ్చింది? ఇగో నీకంటే ఎక్కువ ఏం లేదు.
పబ్బులలో పోయి పొట్టి పొట్టి బట్టలు వేసుకొని ఇగో ఇట్లా నువ్వు చేసుకో. ఏ, ఛీ, మాట్లాడకు.
జా జా.
అట్లా కాదు, ఇను నా మాట ఇను.
నాతో మాట్లాడకని చెప్పిన నేను.
ఇగో టీవీ వల్ల కొట్టినావు అయినా కానీ నేను ఏమంటలేను.
జరుగు. ఆ, ఇప్పుడు నేను ఎత్తి వల్ల కొడతా పోయిండు.
తల రాత మొత్తం తిరకాసయింది.
మనకి
ఎందుకు అలా కొడుతుంది?
అబ్బా కాదు కాదు, మనకి సినిమా ఇటు కావాలంటే మనం తీసిన ప్రతి సీన్ అక్కకు చూపించాలి.
మొత్తం నీ వల్ల.
ప్రతి
అంటే ఏ టు జెడ్ సీన్,
అరే ఎందుకు రా భయ్?
అక్క ప్రమోషన్ చేస్తుంది.
అయ్యో
ప్రతి సీన్ లో ప్రతి సీన్ లో ఒక ముద్దు.
kiss scene, hug scene
ఇగో ఆడ ఎన్ని హగ్గు సీన్లు ఉంటాయో ఈడ ఫస్ట్ ఈడ హగ్గు సీన్ అయినాక తర్వాతనే అటు పోతా,
అయితే ఈడైనా కాడనా?
సరేనా?
ఏంది ఆన్ డ్యూటీ ఆఫ్ డ్యూటీయా?
టీవీ మా అమ్మ
ఆన్ డ్యూటీ ఆఫ్ డ్యూటీయా?
ఆన్ డ్యూటీ
On duty on duty off duty కాదు.
మరి ఏంది ఈడ ఇస్తాడంటే దానికి ఇస్తాడు.
ఇగో
ఏ చెప్ మాట్లాడు వస్తాను.
నేను ఫస్ట్ ప్రాక్టీస్ నీ దగ్గర పోయి చేస్తా, సింగల్ టేక్ అర్థం.
అవసరం లేదు.
నే ఇగో టీవీ వల్ల కొట్టినా మా అమ్మ మొత్తుకుంటుంది.
అరే అన్నా,
ఏమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు. జరుగు.
ఇర్ఫాన్ గారు వేసిరా అని చెప్పాలి. ఇగో ఏముండదు.
పాపం
ఇగో ఇగో ఏనో
నేను ఇంట్లో కనిపిస్తానా చూడు నువ్వు అంతే.
ఇగో కోపం నా ఇగో మొత్తం వాళ్ళు చేసిర్రు, వాళ్ళకే పో.
నేను ఇంట్లో గల్లి గల్లి వెతకాల చూడు.
గల్లి గల్లి ఎత్తుకాలంటే ఏం చేస్తావు?
గల్లీ చిన్నది గరీబోల గరమెత్తది.
ఇగో నా ఇగో నాకు అట్లా ఉండదు.
నా- నాకు నువ్వు వద్దు, నేను నీతో సంసారం చేయాలనుకుంటలేను, విడిపోదామా చెప్పు. ఎవరెవరు కింద కామెంట్స్ ఇప్పుడు అంటా నేను.
వెళ్ళిపో వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నే నన్నే.
కింద కామెంట్స్ చెప్పాలా? జరుగు, ఒకటి చెప్తాను.
నేను చెప్తా. ఇగో గైస్ నేను ఒకటే చెప్తున్నా.
మేమిద్దరం విడి విడి- విడిపోవాలనుకుంటున్నాము. అయితే ఎవరికి ఇష్టమో కింద కామెంట్ చేయండి.
<laughs>